తమ్ముడు కొంచెం డోర్ దగ్గర. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Mahesh Magnus మాట్లాడుతున్నా. ఈరోజు ఒక ఇంపార్టెంట్ వీడియో, అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎవరైతే ఇంపార్టెంట్ అనుకుంటారో వాళ్ళకి ఇంపార్టెంట్. లేదు ఇదంతా హ్యాండ్ ఇవ్వడం, చెయ్యి ఇవ్వడం, కాలు ఇవ్వడం అని కొంతమంది అంటున్నారు. నెగటివ్ Youtubers ఉన్నారు. ఏ ఎండకి ఆ గొడుగు పట్టే, అది అంటే తిట్టాలనిపిస్తుంది కానీ మనం తిట్టలేకపోతున్నాం, పబ్లిక్ ప్లాట్ఫామ్ అని చెప్పేసి. ఇప్పుడు ఎవరైతే నెగటివ్ వీడియోస్ చేస్తున్నారో పై గురించి డంప్ అయ్యింది, హ్యాండ్ ఇచ్చింది, సిగ్గు శరం లేని జీవితాలు అంటారు వాళ్ళని, ఆ యూట్యూబర్స్ని. సిగ్గు శరం, సీము నెత్తురు, మానం మర్యాద లేని జీవితాలు అంటారు వాటిని. ఒకటేనండి, ఒకటే చెప్తున్నా. ఇప్పుడు ఎవరైతే నెగిటివ్గా మాట్లాడుతున్నారో వీడియోలు చేసి Pi Network గురించి, వాడిని చెప్పెట్టు కొట్టండి. రేపు Pi Network యొక్క ప్రాజెక్ట్ యొక్క సిద్ధాంతాలు, వాళ్ళ చిత్తశుద్ధి, వాళ్ళ పంక్చువాలిటీ తెలియకుండా హ్యాండ్ ఇచ్చింది అంత లేదు, ఇలా ఎవరైతే వీడియోలు చేస్తున్నారో నెగిటివ్ వీడియోలు, రేపు డొమైన్స్ ఎకో సిస్టమ్ స్టార్ట్ అయిన తర్వాత, ఈరోజు యాక్చువల్గా అయితే ఈ వీడియో Pi Domains Auction గురించి మాట్లాడుకుంటున్నాం మనం. ఇవాళ ఒక వీడియో చూసా, ఒక సోదిగాడి వీడియో చూశాను అనమాట. చాలా నెగిటివ్గా మాట్లాడుతున్నాడు వాడు. ఈసారి పాజిటివ్గా Pi Network గురించి వీడియో చేస్తే చెప్పు తీసుకొని కొట్టండి ఆ సన్నాసి సోంబేరిని. ఏ ఎండకి ఆ గొడుగు పట్టేవాళ్ళు అనమాట. ఇప్పటిదాకా నా దగ్గర పై కాయిన్స్ కొనుక్కున్న వాళ్ళందరూ లాభాల్లోనే ఉన్నారు. నేను 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 90 రూపాయలు, 100, 150 కూడా పై కాయిన్స్ అమ్మాం మేము. నన్ను చూసి కాపీ కొడతాడు ఆడు, ఆ వేస్ట్ గాడు నన్ను చూసి కాపీ కొడతాడు. కాపీ కొట్టి లాస్ పోయారు అంటున్నాడు జనాలు. మరి వాడు కూడా అమ్మాడుగా కాయిన్స్. నా దగ్గర 40 రూపాయలకి, 90 రూపాయలకి, 150 రూపాయలు, 200 రూపాయలకి కూడా కాయిన్స్ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. $3 కూడా వెళ్ళింది. 250 రూపాయలు, 260 రూపాయలు, 270 రూపాయలు కూడా కాయిన్ వెళ్ళింది, పై కాయిన్. ఇప్పుడు పై అయిపోయింది కదా, సిద్రా పట్టుకున్నాను అంటున్నాడు. సిద్రా పట్టుకున్నాం, సిద్రాలో ఉన్న విజన్ కూడా తెలుసు మాకు. పై ఎందుకు అయింది? పై గురించి పై అయిపోయింది అంటున్నాడు. పై ఎక్కడైంది? పై ఈరోజు నేను దాదాపు 1000 పై కాయిన్స్ కొన్నాను, 1000 పై కాయిన్స్ అమ్మాను కూడా. GST cut చేసి ప్రాఫిట్ కూడా బుక్ చేసుకున్నాను నేను. వీళ్ళు బతకలేరు, బతికేవాడి మీద ఏడిచి వస్తూ ఉంటారు అనమాట. వాడెవడో కామెంట్లో పెట్టండి, వాడెవడైనా కానీ కబడ్దార్, పిచ్చ పిచ్చగా ఉంది. వాళ్ళు సొంతగా చేసుకోలేరు, చేసేవాడి మీద ఏడిచి వస్తూ ఉంటారు. ఈ ఏడుపులు ఎక్కువైపోయినాయి నాకు. ఆడంగి అదవలా ఏడుస్తూ ఉంటాడు జనాల మీద. సిగ్గుండాలి ఆ బతుక్కి. సరే, ఇప్పుడు ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత సిద్రా బయింగ్ అండ్ సెల్లింగ్ కూడా చేస్తాడు సిగ్గు లేకుండా. సిద్రా ఏంటి, దాని విజన్ ఏంటి, ఇంటర్ఫేస్లో ప్రాబ్లం ఉంది, ఓకే బాగానే ఉంది, అది రిజాల్వ్ చేస్తారు. కంగారు నీకెందుకు కంగారు? నీ దగ్గర కాయిన్స్ సిద్రా కాయిన్లు లేవు కాబట్టి నువ్వు సప్లై చేయలేకపోతున్నావు. అదే సిద్రా కాయిన్లు నీకు ఎవరైనా ఇస్తే అది కూడా స్టార్ట్ చేస్తావు సిగ్గు లేకుండా, సిగ్గు శరం లేకుండా, సిగ్గులేని బతుకని ఎట్ట బతుకుతారో రోడ్ల మీదకి వచ్చి. పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి రాళ్ళు ఏరుకోవడానికి పెడతారంటే యూట్యూబ్ ఎవడైనా డబ్బులు సంపాదించుకోవడానికి పెడతాడు. మనం సంపాదించుకుంటే పక్కనోడు కూడా పంచాలి. ఆడి మీద చేస్తుంటే ఆడి మీద ఆడవడం, నేను బిజినెస్ చేస్తే నా మీద ఆడవడం. దమ్ముంటే నువ్వు ఏదో చేసుకుంటున్నావు పిచ్చి ప్రాజెక్టులు చేసుకో, ఏడుపులు తగ్గించుకో, బాగుపడతావు. సిగ్గుండాలి, సిగ్గు శరం. ఇప్పుడు మన మ్యాటర్లోకి వెళ్తే అండి, రీసెంట్గా మన పై నెట్వర్క్ కోర్ టీమ్ ఏదైతే ఉందో, Nicolas Kokkalis, Chengdiao Fan and core team .pi domains auction తీసుకొచ్చారు. దీని యొక్క విలువ చాలా మందికి తెలియదు. నిజంగా దీని గురించి తెలిస్తే మైండ్ బ్లాక్ ఖచ్చితంగా అయింది, మైండ్ బ్లాక్ ఖచ్చితంగా అయింది, అసలు మామూలుగా ఉండదన్నమాట. వాళ్ళు పిహెచ్డి సైంటిస్టులు, కంప్యూటర్ సైంటిస్టులు, PhD professors, Stanford University, California అని చెప్పుకుంటున్నాం. నువ్వు ఉడతలు పట్టే బ్యాచ్లో నుంచి వచ్చినోడు నువ్వు, నీకేం తెలుసు వాళ్ళ విజన్? వాళ్ళు దేని తర్వాత ఏంటి, దేని తర్వాత ఏంటి, దేని తర్వాత ఎలా చేయాలని మేధావులు వాళ్ళు, పవర్ఫుల్ పర్సన్స్. నువ్వు కాలంలో గోళీలు ఏరుకునేవాడివి, నువ్వు వాళ్ళ మీద సెటర్లు వేస్తావా? ఒక సైద్ధాంతికంగా తీసుకొస్తున్నారు ప్రాజెక్ట్ని, వాళ్ళకి ఎప్పుడు ఏం చేయాలో తెలుసు. ఎకోసిస్టమ్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవడానికి ముందు గట్టిగా ఒకటి తీసుకొస్తున్నారు, అదే Pi domains auction, Pi domain auction అనమాట. ఇప్పుడు మనం ఈ డొమైన్స్ గురించి మాట్లాడుకుంటే పై బ్రౌజర్లోకి వెళ్ళి ఈ డొమైన్ మనం తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి మనకి? ఇది కొత్తగా ఇచ్చారండి అప్డేట్ ఈరోజు, డొమైన్ అని ఇచ్చారు చూడండి ఇక్కడ. దీని మీద క్లిక్ చేద్దాం. అసలు ఈ డొమైన్స్ తీసుకోవడం వల్ల మనకు ఉపయోగం ఏంటి? అక్కడ క్లిక్ చేయగానే ఇలా మన పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ గో టు ఆప్షన్స్ మీద క్లిక్ చేస్తే, గో టు ఆప్షన్ మీద కింద క్లిక్ చేస్తే వాలెట్ ఇలా ఓపెన్ చేయమంటుంది. ఇక్కడ మన పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను ఫింగర్ ఇచ్చా కాబట్టి ఇలా నా వాలెట్ సంబంధించిన ఏదైతే ఆప్షన్ ఉందో అది ఓపెన్ అవుతుంది. సెక్యూర్ your pi domain. ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వెబ్ 3 పాయింట్ క్రిప్టో కరెన్సీ అనమాట మంది. ఇప్పుడు వర్షన్ 2లో ఉంది, వెబ్ 2లో ఉన్నాం మనందరం. ఫేస్బుక్, గూగుల్ ఏవైతే ఉన్నాయో వెబ్ 3కి వచ్చేసరికి ఇప్పుడు పై మొత్తం డామినేషన్ చేసి ప్రపంచాన్ని మొత్తాన్ని చేతిలో తీసుకోబోతుంది. ఈ సన్నాసులు తెలియదు ఆ విషయం. అయితే ఇక్కడ ఇప్పుడు కేఎఫ్సి వాడు అన్నాడు, kfc.com. Facebook ఉంది, facebook.com. క్లియర్గా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి మిత్రులారా. అలాగే టెస్లా ఉంది, tesla.com. అలాగే న్యూరాలింక్ ఉంది, Elon Musk company, neuralink.com. X.com, X అంటే ట్విట్టర్. అలాగే google.com. ఇలాగా వీళ్ళందరూ దీంట్లోకి వస్తారన్నమాట. నెక్స్ట్ వీళ్ళందరూ పైలోకి వస్తారు. పైలోకి వచ్చినప్పుడు దానికి డొమైన్ క్రియేట్ చేసుకోవాలి. డొమైన్ క్రియేట్ చేసుకోవాలంటే ఇక్కడ మనకు ఆపర్చునిటీ ఇచ్చారు. ఏమని ఇచ్చారు? మీరు డొమైన్స్ క్రియేట్ చేసుకోండి, ఫ్యూచర్లో అందరూ దీంట్లోకి వస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ google.com ఉంది. google.com అని గూగుల్ అని ఎంటర్ చేసి మనం సెర్చ్ కొడితే దీని మీద ఎంతమంది బిడ్డింగ్ చేశారు? ముగ్గురు వేశారండి. ఇక్కడ కింద చూడండి, 1, 2, ముగ్గురు. టాప్ ఎవరు? ఇతను 2660. ఫస్ట్ అతను ఎంత చేశాడు? 2300. సెకండ్ పర్సన్ 2600, థర్డ్ పర్సన్ 2620. ఇక్కడ పైన చూడండి ఒకసారి, వాళ్ళు ఏమంటున్నారు ఇక్కడ? Domain is available, other people already bid. వేరే వాళ్ళు ఆల్రెడీ, అసలు బిడ్ అంటే ఏంటి? వేలం వేయడం. అదర్ పీపుల్ ఆల్రెడీ వేలం వేశారు. Act now to make it your dream home. మీ సొంత ఇల్లు కలలను సాకారం చేసుకోండి దీని ద్వారా అని చెప్తున్నారు. అంటే రేపు గూగుల్ వాడు Web3 మన పైలోకి వస్తే, పై ద్వారా పేమెంట్లు జరిగితే, పైన పేమెంట్కి యాక్సెప్ట్ చేస్తే ఈ డొమైన్ వాడాల్సిందే. ఈ డొమైన్ వాడాలంటే ఎవరైతే ఇప్పుడు బుక్ చేసుకున్నారో వీళ్ళు ఈ 101 రోజు జూన్ 28వ తారీఖు పైడే ఉంది, ఆ టైంకి ఇది క్లోజ్ అవుతుంది. బిడ్డింగ్ అనేది, ఈ వేలం అనేది క్లోజ్ అవుతుంది. అప్పటికి టాప్లో ఎవరైతే దీనికి పెట్టుంటారో వాళ్ళు మాత్రమే ఈ google.pi అనేది చేజిక్కించుకుంటారు. ఫ్యూచర్లో గూగుల్ వాడు వీళ్ళని కన్సల్ట్ చేసి ఎవరైతే చేజిక్కించుకుంటారో వాడిని కన్సల్ట్ చేసి వాడికి డబ్బులు ఇచ్చి, ఇప్పుడు నేనే చేజిక్కించుకున్నాను అనుకోండి, ఆ వేలంలో నేనే గెలిచాను అనుకోండి, ఆ వేలం పాటలో గూగుల్ వాడు నన్ను కన్సల్ట్ అయ్యి నన్ను కాంటాక్ట్ అయ్యి అది నా దగ్గర కొనుక్కుంటాడు. వాడికి కావాలనుకుంటే కొనుక్కుంటే ఖచ్చితంగా కొనుక్కుంటాడు. ఎందుకంటే google.com ఇప్పుడు వాడేది వాళ్ళు. ఇప్పుడు google.pi spelling వేరేగా తీసుకురారు, సేమ్ స్పెల్లింగ్తో వస్తారు కాబట్టి డిమాండ్ బాగా. అప్పుడు మన దగ్గరికి వచ్చి అడిగితే మనం డబ్బులు డిమాండ్ చేస్తాం, మనకు కావాల్సిన డబ్బులు అడిగితే వాళ్ళు ఇవ్వగలిగితే అది తీసుకొని మనం రిచ్ అవ్వడానికి, పై నెట్వర్క్ కమ్యూనిటీ నుంచి రిచ్ అవ్వడానికి ఎంతో ఆస్కారం ఉంది. ఇప్పుడు మనం కూడా google.com, ఇప్పుడు మనం కూడా ఇక్కడ బిడ్ చేయొచ్చు అనమాట. ఈ బిడ్ అని ఉంది. ఇప్పుడు నా వాలెట్లో ఎంత ఉన్నాయి, ఈ బిడ్ మీద క్లిక్ చేస్తే మనం ఇక్కడ 2660 బిడ్డింగ్ చేశారు. ఇక్కడ దీనికి ఇంతకు పాడారు. మనం ఒక 5 లేకపోతే 1 2621 చేయొచ్చు, ఒక పై 2620.5 అలా చేయొచ్చు అనమాట. ఎక్స్ట్రా చేయాలి, చేస్తే 0.01 ట్రాన్సాక్షన్ ఫీజు కట్ అవుద్ది. ఓకేనా? అలాగే నెక్స్ట్ facebook.com, మామూలుగా ఫేస్బుక్ వాడేది, ఫేస్బుక్ అని క్లిక్ చేస్తే facebook.pi వచ్చింది అనమాట. దీనికి చూడండి ఇక్కడ 1400 టాప్ అనమాట. ఇక్కడ 1400 టాప్. మీకు అర్థమైందా ఈ కాన్సెప్ట్? మీకు అర్థమైతే, మీకు ఈ డెప్త్ అర్థమైతే దీన్ని అసలు ఎవరు వదలరు. ఈ పిచ్చగాళ్ళు, ఆ సోదిగాళ్ళు, సోది వీడియోలు చూడమాకండి. అసలు పై గురించి ఎవడైనా నెగిటివ్గా వీడియో చేస్తే వాడిని అన్సబ్స్క్రైబ్ చేసేసేయండి. నేను చేసినా సరే నన్ను అన్సబ్స్క్రైబ్ చేసేయండి నా ఛానల్. ఎవరైనా పై గురించి నెగిటివ్గా మాట్లాడితే వాడి ఛానల్ అసలు మీరు ఫాలో అవ్వద్దు, అన్సబ్స్క్రైబ్ చేస్తే అది పేరు రిపోర్ట్ కొట్టండి. సిగ్గు శరం లేకుండా మళ్ళీ పాజిటివ్ వైబ్స్ వస్తే మళ్ళీ వచ్చేసి పాజిటివ్ వీడియోలు చేస్తారు సన్నాసిగాళ్ళు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు కట్ చేస్తాం. ఇప్పుడు ola.com ఉంది. ఓలా బుక్ చేద్దాం. ఓలా బుక్ చేసుకుంటారు కదా, సెర్చ్ కొడదాం ola.pi. ఎంతమంది వేశారు? ముగ్గురు వేశారు. ముగ్గురు వేస్తే టాప్ 110. అలాగే నెక్స్ట్ ఇప్పుడు శాంసంగ్ ఉంది, samsung.pi. ఇది యాక్చువల్గా అయితే samsung.com search కొడితే ఎంత పెట్టారు చూడండి, 3530 పై పెట్టారు దీనికి. ఇక్కడ ఈ బిడ్ మీద క్లిక్ చేస్తే మన దగ్గర ఆ 3500 పై 530 పై కంటే ఎక్కువ ఉందనుకోండి, ఈ బిడ్ మీద మనం క్లిక్ చేసినట్టయితే ఆర్డర్ ప్లేస్ అవుతుంది. ఆ తర్వాత ఎవరైనా మళ్ళీ దీనికన్నా కొంచెం ఎక్కువ పెడితే వాళ్ళది టాప్లో ఉంటుంది అనమాట. ఈ కిరీటం వాళ్ళకు వస్తుంది, ఇక్కడున్న కిరీటం వాళ్ళకు వస్తుంది. అలాగే amazon.pi, Amazon.com యాక్చువల్గా దాని వెబ్సైట్ డొమైన్ నేము. ఈ డొమైన్స్ ముందే మనం క్లిక్ పెట్టుకుంటే రేపు ఫ్యూచర్లో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు మన పై డొమైన్ క్రియేట్ చేసుకున్నప్పుడు మన దగ్గరికి వచ్చి ఎవరైతే ఈ వేలం పాటలో దీన్ని చేజిక్కించుకుంటారో వాళ్ళ దగ్గరికి వచ్చి కొనుక్కుంటారు. కొనుక్కున్నప్పుడు లైఫ్ సెటిల్ అయిపోతుంది అనమాట. ఈ బిడ్ మీద క్లిక్ చేస్తే ఆల్రెడీ 30,010 పై టాప్ అనమాట. కిరీటం చూడండి ఇతనికి ఉంది. ఎవరి దగ్గర అయితే బ్యాలెన్స్ పై బ్యాలెన్స్ ఉంటుందో జస్ట్ ఒక ట్రైల్ వేసి పెట్టుకోండి. ఒకవేళ మీకన్నా ఎవరన్నా ఎక్కువ పెట్టారనుకోండి, మీ డబ్బులే వేస్ట్ అవ్వవు. బయట వేలం పాటలో డబ్బులు పోతాయి. ఓడిపోయిన వాళ్ళకి ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే వేలంలో పాట పాడుకుంటారో ఎక్కువ ఎక్కువ హై ప్రైస్కి వాళ్ళకి ఆ చేజిక్కించుకుంటారు ఆ వస్తువుని. ఇక్కడ అలా కాదు, అంటే అక్కడ ఏమైందంటే వాళ్ళు మిగతా వాళ్ళంతా డబ్బులు కోల్పోతారు, పోగొట్టుకుంటారు. ఇక్కడ అలా కాదు, మనం ఇక్కడ క్యాన్సిల్ బటన్ ఉంటుంది, చేసేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకటి ఏదైనా తీసుకుందాం, sidra.com చూద్దాం. ఊరికే సరదాగా, సిద్ధరామయ్య చేయమని కాదు. ఆల్రెడీ చూడండి, ఊరక నేను ఎప్పుడు దాకా చూడలేదు. ముగ్గురు ఉన్నారు, sidra.pi అంట, ముగ్గురు వేసారు. బిడ్ మీద క్లిక్ చేస్తే ఆర్డర్ బుక్ అయ్యిద్ది. మన వాలెట్లో అవైలబుల్లో బ్యాలెన్స్ ఉండాలి. అవైలబుల్లో బ్యాలెన్స్ ఉంటే ఇక్కడ బిడ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ప్లేస్ బిడ్ అని ఉంది చూడండి. నా దాంట్లో అంత బ్యాలెన్స్ లేదు ఇప్పుడు ప్రజెంట్. ఆర్డర్ ప్లేస్ అవుతుంది. ఈ ప్లేస్ బిడ్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు నాకు ఇన్సఫిషియంట్ ఫండ్ అని వస్తుంది. మీకైతే మీకు ఉన్నట్టయితే మీ అవైలబుల్ బ్యాలెన్స్లో ఎంత 111 కన్నా ఎక్కువ బ్యాలెన్స్ ఉన్నట్టయితే ఆర్డర్ ప్లేస్ అవుతుంది. దీన్ని అవకాశాన్ని పై ఉన్న వాళ్ళు సద్వినియోగపరచుకోండి. అర్థమైందా? నెగిటివ్ గాళ్ళ గురించి వదిలేసేయండి, వదిలేసేయండి, వదిలేసేయండి. వాళ్ళ ఛానల్స్ అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వేస్ట్ గాళ్ళు ఇద్దరు ముగ్గురు బాగా చేస్తున్నారండి. పై గురించి ఇద్దరు ముగ్గురు నలుగురు బాగా చేస్తున్నారు, వాళ్ళు మాత్రం ఫాలో అవ్వండి. ఓకేనా? ఇది మీకు అందరికీ బాగా కరెక్ట్గా అర్థమైంది అనుకుంటున్నా. Thank you very much, thanks to all. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకోండి. నేనైతే 3 డొమైన్స్ బిడ్ చేశాను. మీరు కూడా మీ సొంత, అంటే మీరు ఏదైతే మీరు బిడ్డింగ్ చేస్తున్నారో అది ఎవరికి చెప్పకండి, ఆ పేరు చెప్పకుండా గోప్యంగా ఉంచుకోండి. లేకపోతే మీరు ఎవరికైనా లీక్ చేస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ ప్రైస్కి వేలం పాడతారు, మీరే ఇబ్బంది పడతారు. Okay friends, thank you very much. Negative గాళ్ళ గురించి మర్చిపోండి, వేస్ట్ గాళ్ళలో పట్టించుకోమాకండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ టీం మెంబర్స్ అందరూ షేర్ చేయండి. ఈ Pi domain ఆక్షన్లో ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయండి. వాలెట్లో బ్యాలెన్స్ వచ్చిన తర్వాత 3 నెలల టైం ఉంది, నో ప్రాబ్లం. ఓకేనా? Thank you very much, thanks to all. Me Mahesh Magnus. Bye.